నాన్న
వడనా? ఎవరికి?
నాగే.
ఎందుకు?
నాకు తింటా, నాకు ఇష్టము.
నీకు ఇష్టమా వడ? అందుకని తెచ్చినాడా?
అందుకే తెచ్చిన.
తింటావా మరి?
తింటా. పెట్టుమా, తింటామా.
దా ఈడ కూర్చుందాం, కింద కూర్చుందామా? దా. ఏమైంది నీకు?
ఏం కావాలి?
ఏం కాలేదా?
అబ్బు లేసింది.
ఎక్కడ?
అక్కడ ఇక్కడ లేసింది.
అవునా?
ఇక్కడ లేసింది.
తింటే అన్నీ పోతాయి, సరేనా?
తింటే అన్నీ పోతాయి.
దా దిగు.
అమ్మ దయాన్ని పెట్టు.
దయానం అవుతుందా? పెడతా, తిను, పెడతా. జ్వరం వస్తుంది కేదానికి. వాళ్ళ బావోళ్ళు వెళ్ళిపోయినారు కదా, అవ్వ వెళ్ళిపోయింది, బావ వెళ్ళిపోయింది అని ఏడుస్తూ ఉన్నాడు. దాని ఎఫెక్ట్ ఏమో, ఇంతవరకు ఎప్పుడు అట్లేమీ లేదు. ఫస్ట్ టైం ఇట్లా బాగా ఆడుకున్నాడు కదా రెండు వారాలు. ఇప్పుడు అంటే లాస్ట్ ఇయర్ వచ్చినారు, అప్పుడు కూడా వెళ్ళేటప్పుడు ఏడ్చినాడు, కానీ అప్పటికి ఇప్పటికి ఇంకా బాగా తెలిసి వచ్చింది కదా, అందుకే ఏమో మరి. నిన్న సాయంత్రం నుంచి జ్వరం వస్తుంది. పార్క్ వెళ్దామన్నాడు, పార్క్ ఏమో తీసుకెళ్ళినాను, బాగా ఆడుకున్నాడు పార్కులో కూడా. ఇంటికి వచ్చిన తర్వాత నుంచి ఫుల్ వేడిగా ఉంది, ఒళ్ళంతా భలే వేడిగా అయిపోయింది, టెంపరేచర్ ఉందని చెప్పి నైట్ సిరప్ వేసాను. ఏం తినలేదు పాపం. నైట్ కూడా చపాతి అన్నాడు, చపాతి తినలే, అన్నం అన్నాడు. అన్నం అంటే నేనే పెరుగన్నమైనా తింటాడేమో అనుకుంటే అది కూడా తినలేదు. ఇడ్లీ తెస్తా అని చెప్పాడు వాళ్ళ నాన్న, నాకు ఏమొద్దు ఏమొద్దు అన్నాడు. ఇంకా అందుకే సిరప్ వేసి యాపిల్ కట్ చేసి పెడితే కొన్ని పీసులు తిన్నాడు. ఇంకా మధ్యలో నిద్రపోలే సరిగ్గా, కదులుతూనే ఉన్నాడు. ఇంకా పాలు కాచి ఇచ్చాను మధ్యలో, తాగుతాడేమో అని. అవి కూడా కొన్ని తాగాడు అంతే, ఇంకా తాగలేదు, వదిలేశాడు. ఇంక ఇప్పుడు వాళ్ళ నాన్న చాక్లెట్ తెస్తా, నువ్వు ఇడ్లీ తింటేనే తెస్తా, లేకపోతే తేనని చెప్పాడు. అందుకని తింటున్నాడు. వడ అంటే ఇష్టం అంట, అందుకు తెచ్చాడంట వాళ్ళ నాన్న కదా. యాపిల్ దేవుడికి పెడదామని పెట్టాను, తీసుకెళ్ళాను అంతే దేవుడి రూమ్లోకి. వెంటనే నాకు కావాలి అని తీసుకొచ్చుకొని అలా నేను కట్ చేపిస్తాను, కాసేపు ఆగు నాన్న, దీపం పెట్టేసి కట్ చేపిస్తా అని చెప్పాను. అప్పుడు కాసేపు విన్నాడు. ఇంకా నేను అటు సైడ్ తిరిగి దీపం పెట్టుకుంటా ఉంటే ఎప్పుడు తిన్నాడో మొత్తం అలా కొరికేసినాడు అనమాట. సగం కూడా తినలేదు. ఇంకేం చేయాలి, దాన్ని అనవసరంగా పడేసినాము. అట్లా చేస్తాడు కేతన్, చెప్పింది వినడు ఒక్కోసారి. ఈ మధ్యకాలంలో కొంచెం నెక్ డార్క్గా బ్లాక్గా అయిపోతుంది అనమాట. వీడియోలో చూపించే అంత కనిపించలేదు.
కానీ రియల్గా చూడ్డానికైతే బాగా రౌండ్ నెక్ అంతా, అంటే ఒక చైన్ వేసుకుంటాం కదా అక్కడ అనమాట, బాగా బ్లాక్గా అయిపోయింది. చాలా వరకు ఈ మధ్యకాలంలో నేను నార్మల్గానే చూస్తూ ఉన్నాను డర్మ్ డాగ్ గ్లైకాలిక్ యాసిడ్. ఇది అండర్ ఆర్మ్స్కి ఎక్కడైనా నీకి మోచేతులకి అలా మనకి ఎక్కడైనా డార్క్ అయిన చోట స్ప్రే చేసుకుంటే కొద్ది రోజులు అది తగ్గుతుంది ఆ డార్క్నెస్ అని విన్నాను, చూసాను అనమాట చాలా వీడియోస్. అందుకని చెప్పి నేను తీసుకున్నాను. అలాగే మా విక్కీకి కూడా నాకంటే ఇంకా కొంచెం వాడికి బాగా డార్క్ అయిపోయింది అనమాట. మొన్న ఊరు వెళ్ళినప్పుడు వాళ్ళ అమ్మ కూడా అంది, అప్పుడు నేను కూడా అన్నా నాకు కూడా అట్లనే అనిపిస్తుంది కొంచెము అంటే, అవును కొంచెం అవుతుంది మానస మరీ ఎక్కువ అయిపోతుంది ఏమన్నా చూసుకో పట్టించుకో అంది. సరేలే ఇద్దరికి తీసుకుంటాను, ఎలా అక్కడికి వస్తాడు కదా ఆర్డర్ పెడతానులే అని చెప్పాను అనమాట. విక్కీకి ఒకటి ఇచ్చా, నేను ఒకటి అలా అప్లై చేసుకుంటున్నా. చైన్ ఎఫెక్ట్ మరి ఏమో తెలీదు, కానీ ఆ చైన్ నేను వేసుకున్నాను చాలా రోజులు కూడా, పెళ్ళికి ముందు కూడా ఒక త్రీ ఇయర్స్ ఫోర్ ఇయర్స్ వేసుకున్నాను. మరి ఎందుకు అలా అవుతుందో ఏమో తెలీదు. మొత్తానికైతే చైన్ కూడా తీసేసాను అనమాట. వాడి చూడాలి మరి ఎలా ఉంటుంది రిజల్ట్ అయితే. పడిపోకురా బాబోయ్, ఎక్కడ నిలబడతావు?
బాబోయ్ తిన
తల మీద నిలబడతావా ఏమి? కింద పడతావు. లే నాన్న లే.
పుష్ప పుష్ప
బా ఈ మధ్య పుష్ప పుష్ప చెప్తాడు, పుష్పరాజ్ అంట.
పుష్ప పుష్ప పుష్ప
వాళ్ళ బావోళ్ళు నేర్పించారు. ఈ మధ్య డైలాగులు ఎక్కువైపోయినాయి కేతన్కి కదా. చెప్పు చెప్పు.
పుష్ప పుష్ప పుష్ప
అబ్బా దేవుడో లే, జుట్టు నొప్పి నాకు.
పుష్ప పుష్ప పుష్ప
పుష్పనేలే.
పుష్ప పుష్ప పుష్ప
నువ్వు చూసినావా పుష్ప మూవీ?
దెంగుదామా
అదో
అదిగో నీకు పుష్ప పుష్ప పుష్ప
నోరు తెరిస్తే కింద పడిపోతాం ఇద్దరం.
పుష్ప
పడిపోతా నీ మీద, పడిపోతా నీ మీద.
అమ్మ అలయ్యమ్మ
మరి మరి పట్టుకుంటావా నన్ను? చిన్నపిల్లలు అందరూ అంతే కదా, జుట్టు పట్టుకొని భలే పీకుతారు. చిన్నప్పుడైతే కేతన్ ఇంకా ఘోరంగా పట్టుకొని లాగేటాడు. ఎలాగో నేను గుండు చేయించుకున్నా కాబట్టి కేతన్తో పాటు వెంట్రుకలు తీసినప్పుడు అది కొంచెం తగ్గిపోయిందనమాట. అమ్మో ఇప్పుడు ఎప్పుడైనా కూడా లాగేస్తాడు, చెప్తే వినడు. జుట్టు పట్టుకున్నాడంటే మాత్రం అస్సలు వదలడు, అలా చేస్తాడు. ఎందుకురా బెడ్షీట్ తీసినావు?
తీసిన పప్పు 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 పప్పు.
ఎందుకు అంటనా? తట్టుకోలేకుండా బా పిల్లోనివి.
అమ్మ దోశ ఉంది.
నిద్ర వస్తా నిద్రపో.
అమ్మ నన్ను తీసే తీసే కొత్త.
సరే.
అమ్మ
డిస్టర్బ్ చేయొద్దన్నావు కదా, నేను పలకరిలా నిన్ను, నువ్వు గమ్ముకు పడుకో.
అమ్మ నాకు నాన్న
వస్తాడులే మధ్యాహ్నం
నాన్న నాన్న సోకు ఒకటి, బావకు ఒకటి, కొలత ఒకటి, నాకు ఒకటి, యాష్ ఒకటి, అత్తకు ఒకటి, అన్నకు ఒకటి, సైకి ఒకటి, నాకు ఒకటి, నాకు ఒకటి.
వస్తాడు.
నీకు నాన్న చెప్తారు.
ఇస్తావా అందరికి నువ్వు? తెస్తాడు నాన్న, నువ్వు ఈయన ఇస్తావా అందరికీ?
అన్న కిష ఎక్కువ బావు కిష యాస్ కిష అన్న కిష సాయి బావు కిష దమ్మ కిష సాయి కిష.
ఇస్తావా? గుడ్ బాయ్ అయితే కేతన్. ఓకే, గుడ్ బాయ్ కేతన్ కదా.
అమ్మ నేను ఎక్సర్సైజ్ చేసా.
ఎక్సర్సైజా? చెయ్యి, ఇప్పుడే మరి చేయాల్సింది. చెయ్యి. ఏయ్ డ్యాన్స్ కాదు, ఎక్సర్సైజ్.
మా ఎక్సర్సైజ్ చేసిన నా టెంపుల్
చెయ్యి చెయ్యి, అత్తేనా అయిపోయిందా? వన్ మినిట్ కూడా చేయలే, చెయ్యి.
ఇంకైపోయింది. చేయను అమ్మా.
పో అయితే.
నేను చంపేస్తా దీన్ని తీసుకు
నన్ను
దీన్ని పంకొని దీన్ని
పైన వేయినా నా బెడ్షీట్. నువ్వు పడుకోవా? అట్లా గలీజ్ చేస్తే ఎట్లా పడుకుంటావు?
ఎంత పంకుంటావు నీకు నీకు తెలియదు.
నీకా నాకా తెలియంది?
నీకు తెలియదు. నేను
నువ్వు దయ్యానివా? మో నాకు భయమేస్తుంది కేతాన్ నిన్ను చూస్తే. మో ఈ వ్లాగ్ అయితే ఇంతటితో ఎండ్ చేసేస్తున్నాను అనమాట. I hope మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే కనుక ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇంకా సబ్స్క్రైబర్స్ పెరగాల్సిందే పోయి తగ్గుతున్నారు ఏంటో మరి అర్థం కావట్లేదు. So please do subscribe. ఇంకెవరైనా సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తునే వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye, take care, see you in next video.